Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. కృష్ణా జిల్లాలో వేడెక్కిన రాజకీయం, కొడాలి నానిని తొక్కేస్తాం. విషయం ఏంటి అంటే, ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఎన్టీఆర్ గారి అభిమానులు కావచ్చు, ఆయనకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉంటారు, ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉంటారు. సరే, ఇంతవరకు బాగానే ఉంది. అఫ్కోర్స్ పార్టీలకి, ప్రాంతాలకి, కులాలకి, మతాలకి అతీతంగా ఎన్టీఆర్ గారు అంటే అందరికీ అభిమానం. ఇది ఒక అంశం. ఇప్పుడు ఈ ఎన్టీఆర్ గారి వర్ధంతి కొంత రచ్చకు దారితీస్తూ ఉన్నదా? కృష్ణా జిల్లా అన్నగారి సొంత గడ్డ, మరి అటువంటి సొంత గడ్డపైనే ఇప్పుడు రచ్చరచ్చగా మారిపోతూ ఉందా? దీనికి గల కారణాలు ఏంటి అనేది ఖచ్చితంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఎన్టీఆర్ గారి అభిమానులైన ప్రతి ఒక్కరు కూడా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఇక కృష్ణా జిల్లాలో వేడెక్కిన రాజకీయం అంటే ముఖ్యంగా ఈ కృష్ణా జిల్లాలోని gudivada నియోజకవర్గం. ఈ gudivada నియోజకవర్గం అంటే ఆ నియోజకవర్గ పరిధిలోకే మరి అన్నగారి నిమ్మకూరు కూడా వస్తుంది. సో అన్నగారి సొంత నియోజకవర్గంగా భావించవచ్చు, అంతవరకు బాగానే ఉంది. అయితే మరి ఇప్పుడు kodali nani గారు ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే gudivada నియోజకవర్గానికి, కాకపోతే ఆయన ఉన్న పార్టీ అధికార వైఎస్ఆర్ది. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ తరపున అభ్యర్థిగా అంటే ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వెనిగండ్ల రాము, అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, వెనిగండ్ల రాము కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా gudivada లో ఒక భారీ బహిరంగ సభని ఏర్పాటు చేయాలి అని ఇప్పుడు కాదు, గత 20 రోజుల క్రితమే ఒక ప్రణాళికని రచించుకున్నారు. సో అంటే ఒక ప్లాన్ ప్రకారంగా కార్యక్రమాన్ని ఉపయోగించుకోవాలి, అటు పార్టీకి ఉపయోగపడుతుంది, పార్టీ కార్యకర్తలను, అభిమానుల్లోనూ శ్రేణుల్లోనూ మంచి ఊపు ఉత్సాహాన్ని తీసుకొచ్చినట్లుగా ఉంటుందని చెప్పేసి ఆ ఉద్దేశం మీద కావచ్చు, ఏదైనా కావచ్చు, మొత్తం మీద కార్యక్రమానికి ప్లాన్ చేసుకున్నారు. సో ఈ నిమిత్తంగా వాళ్ళు ఫ్లెక్సీలు అన్నీ ఏర్పాటు చేసుకున్నారు. gudivada మొత్తం కూడా వెనిగండ్ల రాము అన్న నందమూరి తారక రామారావు గారిది, ఓ ప్రక్కన chandrababu naidu గారు, మరో ప్రక్కన లోకేష్, ఇంకో ప్రక్కన పవన్ కళ్యాణ్, అఫ్కోర్స్ పొత్తులో ఉన్నారు కాబట్టి ఈ విధంగా ఫ్లెక్సీలన్నీ వెలిచినాయి. ఇది సర్వసాధారణం, ఇక్కడి వరకు బాగానే ఉంది. ఇప్పుడు సడన్గా kodali nani గారు కొత్తగా ఫ్లెక్సీలు వెలిసినాయి అన్న ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా. సో ఎన్టీఆర్తో ఎన్టీఆర్ అంట, అంటే senior ntr గారితో జూనియర్ ఎన్టీఆర్ వరకు ఉన్నట్లుగా. సో ఎన్టీఆర్ అప్పుడు అంటే senior ntr గారు తన మరణించే ముందు ఏదైతే chandrababu naidu గారి గురించి మాట్లాడారో కొంచెం వ్యతిరేకంగా, ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు మరి chandrababu naidu గారికి దూరంగా ఉన్నారు కదా, అందు గురించి ఎన్టీఆర్తో ఎన్టీఆర్ అన్నట్లుగా ఫ్లెక్సీలు పెట్టి మరి ఇక్కడ కొంత వివాదాలు రేగటానికి అవకాశం ఇచ్చినట్లుగా అనిపిస్తూ ఉన్నది. అఫ్కోర్స్ కావాలి అంటే చేసుకోవచ్చు, కానీ వాళ్ళు ప్లాన్ ప్రకారం చేసుకుంటే అదే రోజున మరలా అక్కడే పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? మీకు అంత అభిమానం ఉంటే నెక్స్ట్ రోజు పెట్టుకోండి. పోనీ అదే రోజు ఇక్కడ కూడా kodali nani గారు ఏంటి 10,000 మందికి అన్నదానం అట.
సో అఫ్కోర్స్ nani గారు అంటే సాధారణంగా పేదలందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి. పార్టీలకు అతీతంగా మాట్లాడుకోవాల్సి వస్తే ఎవరో ఆపద వచ్చి అన్న అని పిలిచినా సరే ఆదుకుంటాడు అని చెప్పేసి అక్కడ స్థానికంగా ఉన్న నియోజకవర్గ ప్రజలు చాలామంది చెబుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఒక పార్టీ జరుపుతున్న కార్యక్రమాలకి అదే రోజు అదే సమయాల్లో అదే నియోజకవర్గంలో ఈ వీళ్ళు కూడా మరి కొంచెం రెచ్చగొట్టే కార్యక్రమాల్లాగా ఉంటే మాత్రం అది ఏ ఒక్కరూ సహించేది కాదు. పైగా ప్రశాంతంగా ఉన్న వాళ్ళు మళ్ళీ వాళ్ళలో వాళ్ళ మధ్య గొడవలు పెట్టుకున్నట్లుగా ఉంటుంది కదా. సరే, అన్నదానం చేయాలి అనుకుంటే చేసుకోండి, వాళ్ళు ఎలాగో ఒక రోజు చేస్తున్నారు కాబట్టి దాన్ని నెక్స్ట్ రోజు చేసుకోండి. ఇప్పుడు నిజంగా అన్నగారి వర్ధంతి రోజే ఆయనకి నాకు ఘనమైన నివాళులు అర్పించాలి అంటే ఆయనకి నచ్చిన పనులు దాన్ని రెండో రోజు చేసినా సరే ఆయన ఆత్మ శాంతిస్తుంది. అంతేగాని ఆ వర్ధంతి రోజునే ఇక్కడ కొంత రెచ్చగొట్టేతనంగా కనుక కార్యక్రమాలు చేపడితే ఆయన ఆత్మ ఏం శాంతించదు. మరి ఆ విధంగా కాకుండా ఇక్కడ పైగా ఎన్టీఆర్తో ఎన్టీఆర్, అసలు జూనియర్ ఎన్టీఆర్ గారిని మరలా తెరపైకి ఎందుకు తీసుకొస్తున్నారు? అఫ్కోర్స్ kodali nani గారికి జూనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్న అనుబంధం కావచ్చు, కానీ kodali nani గారు రాజకీయంగా ఉన్నారు కదా, జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయంగా లేరు కదా. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు రాజకీయంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా అన్నగారి శత జయంతి వేడుకలు అప్పుడైనా రావాలి. అప్పుడు ఆయన తన జన్మదిన వేడుకలు అని చెప్పేసి ఆయన స్కిప్పు, ఆ తర్వాత స్మారక నాణ్యం చిహ్నం గురించి ఆ కార్యక్రమానికి దానికి స్కిప్పే. మరి అంతెందుకు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చినప్పుడు ఆయన పెద్ద రెస్పాన్స్ లేదు. మరి ఇంకా స్వయాన మేనత్తని నారా భువనేశ్వరి గారిని అవమానించేలాగా అసెంబ్లీలో వ్యాఖ్యలు చేసినా స్పందన లేదు. ఇక స్పందన ఉంది, స్పందించారని కొంతమంది కామెంట్లు పెడతారు. ఆ స్పందన కూడా స్పందనగా ఎలా తీసుకుంటారో మరి అది మీరే అర్థం చేసుకోండి. మరి అటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇప్పుడు మరలా తెరపైకి ఎందుకు తీసుకొస్తున్నారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులే వాళ్ళ యొక్క బాధని, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి, జూనియర్ ఎన్టీఆర్ గారు అసలు ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి వాళ్ళ బాధ. మరి ఇటువంటి నేపథ్యంలో కనీసం chandrababu naidu గారి అరెస్టు సమయంలో కూడా ఒక్క ట్వీట్ అంటే ట్వీట్ కూడా చేయలేకపోయారు జూనియర్ ఎన్టీఆర్ గారు. రాజకీయ పరంగా లేకపోతే ఆయన హీరో ఇమేజ్ ఏమైనా డ్యామేజ్ అయిపోతుంది అనుకుంటున్నారా? ఏమైనా రాజకీయ పరంగా నేను లేను కదా, నాకెందుకు లేను దులిపేసుకుందాం అనుకుంటున్నారా? మరి అన్నగారి రూపం, అన్నగారి వారసత్వం, మొత్తం అన్నగారి నటన, అన్నగారి అభిమానులు అన్నీ తీసుకున్నప్పుడు మరి అన్నగారి కుటుంబ సభ్యుల బాధలు కూడా తీసుకోవాలి కదా. మరి బాధలు వచ్చినప్పుడేమో అండగా ఉండవలసింది అండగా లేకుండా ఉండిపోవడం, చివరికి మేము ఎవరికి మద్దతుగా ఉంటామో మేము తర్వాత డిక్లేర్ చేస్తాము లేదా తర్వాత డిసైడ్ అవుతాము అన్నట్లుగా ఉంటే వ్యవహారం చివరికి అసలు ఈ విధంగా జరుగుతూ ఉంటే ఎన్టీఆర్ గారి అభిమానులే మరి జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే అయిష్టతను చూపిస్తూ ఉన్నారు. స్వయంగా చాలామంది నాకు కూడా కాల్స్ చేశారు, అదేంటంటే జూనియర్ ఎన్టీఆర్ అసలు ఆ విధంగా ఎలా ఉంటాడు దూరంగా, మరి పద్దాక మా బాబాయ్ మా తాతయ్య అని చెప్పేసి మా అన్నయ్య అంటే తిరుగుతూ ఉంటారు, మరి అటువంటి ఆయన ఇలా ఎలా చేస్తాడు అని చెప్పేసి అంటారు. సరే, కుటుంబ కలహాలు అనేవి సర్వసాధారణంగా ఏ కుటుంబంలో అయినా ఉంటాయి. కానీ ఏ కుటుంబం ఎన్ని కలహాలు ఉన్నా సరే, ఎన్ని విభేదాలు ఉన్నా సరే, కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ ఆ పరిస్థితులు కూడా కనిపించట్ల. మరి ఓ విధంగా చెప్పాలి అంటే ఇప్పుడు kodali nani గారేమో ఈ విధంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని, సీనియర్ ఎన్టీఆర్ గారి ఫ్లెక్సీలు మాత్రం వేస్తున్నారు. అఫ్కోర్స్ ఆయనకు అభిమానం ఉంది కాబట్టి, జూనియర్ ఎన్టీఆర్ గారితో ఉన్న అనుబంధం అట్లాంటిది కాబట్టి వేసుకోవచ్చు. కానీ ఈయన పదే పదే chandrababu naidu గారిని, లోకేష్ గారిని ఉద్దేశించి తిడతా ఉండటం, మరో ప్రక్కన జూనియర్ ఎన్టీఆర్ గారిని పొగుడుతూ ఉండటం, సీనియర్ ఎన్టీఆర్ గారిని పొగుడుతూ ఉంటారు. మరి ఇదే నారా chandrababu naidu గారి సమక్షంలోనే కదా ఆయన ఫస్ట్ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయింది, టికెట్ తీసుకున్నది. ఇట్లా చాలామంది తెలుగుదేశం పార్టీ శ్రేణులే మరి ప్రశ్నిస్తూ ఉన్నారు అఫ్కోర్స్. సో ఎట్లా ఏం మాట్లాడుకున్నా కానీ కృష్ణా జిల్లాలో వేడెక్కింది రాజకీయం అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. పైగా gudivada నియోజకవర్గం అది. ఆ gudivada నియోజకవర్గంలో ఒకటి కాదు, రెండు కాదు, అనేక రకాలైన వివాదాలు కూడా గతంలో జరిగినాయి. మళ్ళీ దానికి తోడు ఇప్పుడు కొత్తగా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా వెనిగండ్ల రామును పెట్టారు. అతను ఒక ఎన్ఆర్ఐ. మరలా ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే, బ్రదర్స్ ఉన్నారు చూశారు, కేశినేని నాని, కేశినేని చిన్ని, వాళ్ళిద్దరి మధ్య జరిగిన విభేదాలకి నాని గారేమో TDPని వదిలేసి వైసీపీలోకి వచ్చారు, చిన్ని గారేమో TDPలో ఉన్నారు. సో కేశినేని చిన్ని గారు, వెనిగండ్ల రాము గారు వీరిద్దరూ మంచి స్నేహితులు. అదేవిధంగా ఇప్పుడు ఆయన వైసీపీలోకి వచ్చారు కాబట్టి ఈ నానీలిద్దరూ ఫ్రెండ్స్ అయిపోతారు. కేశినేని నాని కావచ్చు, kodali nani కావచ్చు. సో నానీలిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు, చిన్ని రాములిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు. సో నానీలిద్దరూ ఫ్రెండ్స్ అయ్యారు, చిన్నీలిద్దరూ కూడా ఫ్రెండ్స్ అయిపోయారు. అంటే చిన్నీలు అంటే చిన్ని రాము, వీళ్ళిద్దరూ కూడా ఫ్రెండ్స్ అయిపోయారు. సో ఇక్కడ అన్నదమ్ములకే రెండు విభిన్నమైన పార్టీలు, రెండు విభిన్నమైన ఫ్రెండ్స్. సో ఇట్లా ఉంది. సో దీని వలన ఇప్పుడు కుటుంబంలో చిచ్చులు ఎవరు పెడుతున్నారు ఏంటి అనేది కూడా అర్థం చేసుకోవాల్సి ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు ఈ ఇటీవల, భవిష్యత్తులో కుటుంబాన్ని చీల్చే రాజకీయాలు కూడా వస్తాయి అని చెప్పేసి. సో ఎవరి కుటుంబాన్ని ఎవరు చీల్చుకుంటున్నారో కానీ ఇది ప్రజలు అర్థం చేసుకుంటూ ఉంటారు. మరి షర్మిల గారు వచ్చేసి ఏ విధంగా మరి తను కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీలో ఉన్నారు, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు దాంట్లో ఉన్నారు కదా. మరి ఇప్పుడు సునీతారెడ్డి గారేమో తటస్థంగా ఉన్నారు. ఆ కుటుంబాన్ని చీల్చింది ఎవరు, ఈ కుటుంబాన్ని చీల్చింది ఎవరు, ఈ కుటుంబాలు చీల్చే రాజకీయాలు చేస్తున్నది ఎవరు, ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటున్నారు. సో మొత్తం మీద ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సి వస్తే కృష్ణా జిల్లాలో రాజకీయాలు అనేవి వేడెక్కింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ఎన్టీఆర్ గారి వర్ధంతి నేడు. ఈ సందర్భంగా ఎటువంటి వివాదాలకి గొడవలకి తావు ఇవ్వకుండా ఎవరి కార్యక్రమాలు వాళ్ళు సజావుగా చేసుకొని అన్నదానాలు చేసుకుంటారో, భారీ బహిరంగ సభలు పెట్టుకుంటారో, ఏమైనా పెట్టుకోండి, కానీ ప్రజల మధ్య చిచ్చు పెట్టుకోకుండా, గొడవలు పెట్టకుండా ప్రశాంతంగా ఎవరి కార్యక్రమాలు వాళ్ళు బ్రహ్మాండంగా ముగించుకొని, అదేవిధంగా అన్నదానం కార్యక్రమాలు కూడా ప్రశాంతంగా నిర్వహించగలిగితే అది అన్నగారి వర్ధంతి రోజున ఆయనకి ఘనంగా నివాళులర్పించినట్లుగా భావించవలసి ఉంటుంది. అదే నిజమైన అన్నగారి అభిమానుల కోరిక కూడా. అలా కాకుండా ఏదో పంతాల కోసం, పట్టింపుల కోసం, రెచ్చగొట్టేతనంగా కోసం కార్యక్రమాలు పెట్టుకున్నారంటే మాత్రం చివరికి అన్నగారి ఆత్మ ఘోషిస్తుంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. అయితే ఇక్కడ ఏదైతే kodali nani గారు తాను ఫ్లెక్సీలు పెట్టేసి ఆయన ఇట్లాంటి కార్యక్రమం చేయించాలి అని అనుకున్నారో ఆ సమయంలో వెనిగండ్ల రాము ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు. ఏంటి అంటే ఏదో kodali nani కూడా ఫ్లెక్సీలే కడుతున్నాడంట, కార్యక్రమం చేస్తానంట, మేము ఏదేమైనా తొక్కేస్తాం, మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే తొక్కి అవతల పడేస్తారు అది ఇది అని చెప్పేసి ఆయన చాలా స్ట్రాంగ్గా మాట్లాడారు. మనం గతంలో ఎన్నడూ చూడలేదు kodali nani గారి పైన ఇంత స్ట్రాంగ్గా రిప్లైలు కౌంటర్లు ఇచ్చే వ్యక్తి అయితే మాత్రం వెనిగండ్ల రాము గారు అని మాత్రం అనుకోవాల్సి ఉంది. సో మొత్తం మీద కృష్ణా జిల్లాలో రాజకీయం వేడెక్కింది అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కృష్ణా జిల్లాలో వేడెక్కిన రాజకీయం, kodali naniని తొక్కేస్తాం అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.